RAVELLA NEWSకి స్వాగతం. గంజాయి అమ్ముతుండగా అరెస్టు చేసిన
9వ తారీఖు రోజు జూలై 9 జూలై 2024 సంవత్సరంలో గంజాయి అమ్ముతూ హుజూర్నగర్ పట్టణంలో ఒక 8 మంది గంజాయి అమ్ముతున్న సమాచారం మేరకు మేము పట్టుకోవడానికి వెళ్తే ఒక 6 మంది పట్టుబడి చేసినాం, ఇద్దరు తప్పించుకొని పోయినారు.
హుజూర్నగర్ పోలీసులు సిఐ జి రాజు గారు మాట్లాడుతున్నారు. ప్రస్తుతం.
ఆ పట్టుబడి చేసినప్పుడు మనకు 237 గ్రాముల గంజాయి మరియు 6 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో తప్పించుకొని పోయిన దాంట్లో ఒక అతను సోహెల్ అనే వ్యక్తి ఈరోజు మాకు నమ్మదగిన సమాచారం మేరకు లింగగిరి రోడ్ని ఊబగుట్ట దగ్గర మళ్ళీ గంజాయి తాగుతున్న సమాచారం వచ్చింది. అక్కడికి మేము మా టీంతో పాటు వెళ్ళి చూడగా అతనితో పాటు ఇంకొక 5 మంది వ్యక్తులు కలిసి అక్కడ గంజాయి తాగుతూ ఉంటే వాళ్ళని పట్టుబడి చేసినాము. ఆ పట్టుబడిలో భాగంగా వారి వద్ద నుంచి 360 గ్రాముల గంజాయిని మరియు 5 సెల్ ఫోన్లను కూడా స్వాధీనపరుచుకున్నాము. మొత్తంగా ఈ కేసులో 567 గ్రాముల 597 గ్రాముల గంజాయి మరియు 12 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకొని వీళ్ళందరినీ కూడా తగు చర్య నిమిత్తమై జ్యుడిషియల్ కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.